రాబోయే రోజుల్లో రాష్ట్రంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ముఖ్యంగా ఈ రోజు నుంచి నాలుగో రోజు అంటే ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో రాష్ట్రంలో భారీ వర్షాలకు అవకాశం ఉందని చెప్పేసి కూడా వారు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, బంగాళాఖాతం అల్పపీడనం ఏర్పడుతుందని, ఇది వాయుగుండంగా మారితే తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ప్రస్తుతం దీని గురించి మనతో వివరించడానికి హైదరాబాద్ వాతావరణ శాఖ సీనియర్ అధికారి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. సో ఆయన అడిగి పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఏ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయి, ఎంత వర్షపాతం నమోదు కావచ్చు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్ అంటున్నారు ట్వంటీ ఫిఫ్త్ వరకు అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందంటున్నారు, నిజమేనా సార్? అల్పపీడనం ఏర్పడితే ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుంది?
అవునండి, ఇరవై ఐదో తారీఖు నాటికి ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. అది కాకుండా ఈరోజు మరొక అల్పపీడనం మనకి ఈశాన్య బంగాళాఖాతంలో, అంటే ఇది మనకి దూరంగా ఉన్నప్పటికీ ఈశాన్య బంగాళాఖాతంలో ఈరోజు ఉదయానికి ఒక అల్పపీడన ప్రాంతం ఏర్పడింది. దీని నుంచి ఒక ద్రోణి మనకి తెలంగాణ మీదుగా నడుస్తుంది. సో దీనివల్ల కూడా ఈరోజు రేపు మనకి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. అలాగే మనకి ఉత్తర బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఈ నెల ఇరవై ఐదో తారీఖు నాటికి ఏర్పడి అది పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతం మీదుగా బలపడి ఒక రెండు మూడు రోజుల తర్వాత మనకి ఇంచుమించుగా తూర్పు కోస్తా ఆంధ్ర తీరం వద్ద ఇంచుమించుగా మనకి తీరాన్ని దాటే అవకాశం ఉంది. సో ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఆ ఇరవై ఏడు తారీఖుల్లో మనకి తెలంగాణ వ్యాప్తంగా విస్తృతంగా వర్షాలు, భారీ వర్షాలు పడే సూచన కూడా ఉంది.
అంటే అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం ఉందా సార్?
ఈ అల్పపీడనం సముద్రంలో ఒక రెండు రోజులు కొనసాగిన కొనసాగే అవకాశం ఉంది. కొనసాగి వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. సో వాయుగుండంగా బలపడినట్టయితే ఈ వర్షాలు మరింత బలంగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖుల్లో తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ భారీ వర్షాలు ఇంచుమించుగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈరోజు రేపు ప్రస్తుతం మనకి ఈ ఈశాన్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం నుంచి తెలంగాణ మీదుగా ద్రోణి పోతున్నందున ఈరోజు రేపు కూడా కొన్ని జిల్లాల్లో మనం భారీ వర్ష సూచన చేయడం జరిగింది.
సార్ హైదరాబాద్ సంబంధించి ఎట్లా ఉండబోతుంది? హైదరాబాద్లో ప్రతిరోజు సాయంత్రం నుంచి నైట్ వరకు కూడా వర్షాలు ఏదో ఒక చోట కురుస్తున్నాయి, సడన్ స్పెల్స్ వస్తున్నాయి, ఎట్లా ఉండబోతుంది వాతావరణం?
హైదరాబాద్లో కూడా ఈరోజు రేపు మేఘావృతమై ఉండి పలు ప్రాంతాల్లో మోడరేట్ రైను, ఇంచుమించు భారీ వర్షానికి కూడా ఈరోజు రేపు అవకాశం ఉంది. ఇంటెన్స్ స్పెల్స్ కొన్ని ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. అయితే హైదరాబాద్లో మనం మరొక పరిస్థితి ఏం చూస్తున్నామంటే ఈ హీట్ ఐలాండ్ ఎఫెక్ట్ అనేది కూడా ఈ మధ్యన మనం ప్రస్ఫుటంగా చూ చూస్తున్నాము. దీనివల్ల ఏమవుతుందంటే మనకి పగటిపూట టెంపరేచర్లు అనేవి ఈ క్లౌడీనెస్ కొంచెం తగ్గినప్పుడు ఇంచుమించు రెండు మూడు గంటల వరకు టెంపరేచర్లు పెరగడం వల్ల ముప్పై రెండు ముప్పై మూడు డిగ్రీలకు పెరగడము, అదే సమయంలో మనకి మాయిశ్చర్ అవైలబిలిటీ ఎక్కువ ఉండటంతో మనకి సాయంత్రం వేళల్లో క్యుములోనింబస్ మేఘాలు అనేవి భారీగా వివిధ ప్రాంతాల్లో ఏర్పడటము, ఆఖరికి అవన్నీ కాన్ఫ్లుయెన్స్ అయిపోయి సిటీ మొత్తం కూడా రెయిన్ పట్టడం అనేది మనం చూస్తున్నాము. ఇటువంటి ఫినామినా వచ్చే నాలుగైదు రోజులు కూడా కంటిన్యూ అయ్యే అవకాశం ఉందండి.
సార్ మనకి ఏ జిల్లాలకు ఏమైనా అలర్ట్ ఇచ్చారా రాబోయే రోజుల్లో? అలర్ట్ సంగతి ఏంటి?
మనం ఈరో ఈరోజు చూసుకున్నట్టయితే మనకి ఇటు తూర్పు ఉత్తర తెలంగాణలోని నిజామాబాద్, నిర్మల్, కుమరంభీం, మంచిర్యాల, అలాగే నార్త్ ఈస్ట్లో మన జయశంకర్ భూపాలపల్లి, ఉమ్మడి వరంగల్ జిల్లా, మహబూబాబాదు, సూర్యాపేట, సిద్దిపేట, జనగాము ఈ జిల్లాలకి మనం ఎల్లో వార్నింగ్ భారీ వర్ష సూచన ఏడు నుంచి పన్నెండు సెంటీమీటర్లు ఈ జిల్లాల్లో పడే అవకాశం ఉంది. అలాగే మన సిటీలో చూసుకున్నట్టయితే ఇంచుమించుగా భారీ వర్షం సిటీలో మూడు జిల్లాల్లోనూ పడే అవకాశం ఉంది. కొన్ని చోట్ల ఇంటెన్స్ స్పెల్స్. అయితే ప్రస్తుతం భారీ వర్ష సూచన ఎల్లో వార్నింగ్ పెట్టలేదు, కానీ ఇంచుమించుగా ఐదు నుంచి ఏడు సెంటీమీటర్లు వరకు వర్షపాతం పడే అవకాశం ఉంది. కొన్ని చోట్ల ఒక అరగంట గంట సేపు ఇంటెన్స్ స్పెల్స్ కూడా రికార్డ్ అయ్యే అవకాశం ఉంది.
సార్, రేపటికి సంబంధించి ఎట్లా ఉంది సార్? రేపటి కూడా అలర్ట్ అంటే జిల్లాలు ఏమైనా పెరిగే అవకాశం ఉంది? ఇదే జిల్లాలకు
రే రేపు కూడా మనం పలు జిల్లాలకి అలర్ట్ పెట్టడం జరిగిందండి. రేపు చూసుకున్నట్టయితే మనం ముఖ్యంగా మళ్ళీ నిర్మల్ కుమరం నిర్మల్ జిల్లా, కుమరం భీము, మంచిర్యాల, అలాగే మనకి వెస్ట్ సైడ్లో ఉన్నటువంటి కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాదు, మహబూబ్ నగర్, నారాయణపేట ఈ జిల్లాలకి ఎల్లో వార్నింగ్ పెట్టాము. మన సిటీలో కూడా పూర్తిగా మేఘావృతం అయ్యి ఉండి మనకి సాయంత్రం వేళల్లో థండర్స్టాము, ఇంటెన్స్ స్పెల్స్ పడే అవకాశం ఉంది. ఎల్లుండి మనకి అంటే ఇప్పుడున్న ద్రోణి అనేది బలహీనపడుతుంది. అయితే మనకి ఇరవై ఐదో తారీఖు నాటికి మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి ఎల్లుండి మనకి moderate rains, light to moderate rains రాష్ట్ర వ్యాప్తంగా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. మళ్ళీ ఈ రోజు నుంచి నాలుగో రోజు, ఐదో రోజు వర్షాలు పెరిగే అవకాశం ఉంది.
సార్? అంటే హెవీ నుంచి వెరీ హెవీగా అనుకోవచ్చా, హెవీ అయినా?
ప్రస్తుతానికి మనం హెవీ వర్షపాతానికే మనం వార్నింగ్ పెట్టడం జరిగింది నాలుగు ఐదు రోజులకి. అయితే ఇది సిస్టమ్ పూర్తిగా ఫామ్ అయిన తర్వాత దాని ఇంటెన్సిటీని బట్టి అది వాయుగుండంగా మారినట్టయితే డెఫినెట్గా అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉంటుంది.
సార్, ఇప్పుడు ఈ అల్పపీడనంతో తెలంగాణ వ్యాప్తంగా కూడా అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంటుందా? అంటే ఇప్పుడు ఇప్పుడు ఇప్పటికే సర్ప్లస్ రెయిన్ఫాల్ ఉంది, సో ఇంకా పెరిగే అవకాశం ఉందా?
ఇంకా పెరిగే అవకాశం డెఫినెట్గా ఉంటుందండి. ఇప్పుడు మనం ప్లస్ ట్వంటీ ఫోర్లో ఉన్నాము. సో రాగల ఐదారు రోజులు కూడా మనకి విస్తృతంగా తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి మనం ఓవరాల్గా చాలా పాజిటివ్లోనే మన మాన్సూన్ సీజన్ ముగించే అవకాశం ఉంటుంది.
సార్, ఈ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో ఏ జిల్లాలకు ఎక్కువ అంటే వర్షపాతం కురిసే అవకాశం ఉంది? హెచ్చరికలు ఏ జిల్లాలకు ఇచ్చే అవకాశం ఉంది?
మనకి ఈ ఇరవై ఇరవై ఐదో తారీఖున చూస్తున్నట్టయితే మనకి ఇటు నార్త్ ఈస్ట్ తెలంగాణ, అలాగే నార్త్ తెలంగాణ, ఈశాన్య తెలంగాణ, ఉత్తర తెలంగాణలోని పలు జిల్లాలకి అవకాశం ఉంది. ఈ ఇరవై ఇరవై ఆరో తేదీన ఇంచుమించు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ భారీ వర్ష సూచన ఇంచుమించుగా ఉంటుంది. మనకి ముఖ్యంగా ఇటు దక్షిణ తెలంగాణ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, అలాగే మనకి పశ్చిమాన ఉన్నటువంటి ఇటు సంగారెడ్డి, వికారాబాదు, మెదక్, కామారెడ్డి, అలాగే సిటీలోని మూడు జిల్లాల్లోనూ కూడా. ఎందుకంటే ఆ రోజున మనకి ఈ సిస్టమ్ క్రాస్ అయ్యే సమయానికి మనకి అరేబియన్ సముద్రం నుంచి పశ్చిమ దిక్కు నుంచి ఎక్కువగా తేమ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ రోజు ఇంచుమించుగా రాష్ట్రంలో చాలా జిల్లాల్లో భారీ వర్ష సూచన. మన ఈ పర్టికులర్గా ఇప్పుడు చెప్పిన జిల్లాల్లో డెఫినెట్గా భారీ వర్షం అయితే కొనసాగే అవకాశం ఉంటుంది.
Okay, thank you sir. చూశారు కదా, బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడబోతుందని, ఇది వాయుగుండంగా మారితే తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా శ్రీనివాస్ గారు వివరిస్తున్నారు. ముఖ్యంగా ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో అయితే తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని, ఇరవై ఐదో తారీఖు నాడు చూసుకున్నట్లయితే ఇటు తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ జిల్లాలో భారీ వర్షాలు, ఇక ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో అయితే మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తాయని, ఒకవేళ అది వాయుగుండంగా మారి తీవ్రత ఎక్కువ ఉన్నట్లయితే అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన అంచనా వేస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia telugu, Hyderabad.